హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు హెల్తీగా స్వీట్ చేసి చూపిస్తున్నానండి. మరమరాలు ఉంటాయి కదా, అంటే కొంతమంది మురీలు అని కూడా అంటారు. వాటితోనే తక్కువ ఖర్చుతో సింపుల్గా అయిపోయేలా చేసి చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇందులో ఎలాంటి పాలు, పంచదార, నూనె,నెయ్యి లేకుండా హెల్తీగా చేసి చూపిస్తున్నాను. నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోద్దండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మరమరాలతో స్వీట్ రెసిపీ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు స్వీట్ చేసుకోవడానికి ఇలాంటి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని రెండు కప్పుల వరకు మరమరాలు వేసుకోవాలి. ఇవి చాలా తక్కువ రేటేనండి. తక్కువ ఖర్చుతోనే హెల్తీగా హైజీనిక్గా తినచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా రెండు కప్పుల వరకు మరమరాలు వేసుకున్నాక పావు కప్పు వరకు జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు వేయడం వల్ల మెయిన్గా టేస్ట్ బాగుంటుందండి. మీరు కావాలనుకుంటే బాదం పలుకులు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక ముందుగా తీసి పక్కన పెట్టుకున్న మరమరాలు వేసుకోవాలి. ఇలా మరమరాలన్నీ వేసుకున్నాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ వరకు డ్రై రోస్ట్ చేసుకోండి. ఇలా ముందుగా డ్రై రోస్ట్ చేసుకోవడం వల్ల స్వీట్ టేస్ట్ బాగుంటుంది. మిక్సీలో వేసుకున్నప్పుడు కూడా కంప్లీట్గా పౌడర్ అయిపోద్ది. చూడండి, లైట్గా కలర్ చేంజ్ అయినట్టు కనిపిస్తుంది కదా. కంప్లీట్గా గోల్డెన్ కలర్ కాకుండా ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. చూడండి, ఈ విధంగా డ్రై రోస్ట్ చేసుకున్నాక సేమ్ అదే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ సేమ్ అదే ప్యాన్లో హాఫ్ కప్పు వరకు బెల్లం వేసుకోండి. రెండు కప్పులు మరమరాలు కదండి, హాఫ్ కప్పు బెల్లం అయితే మీకు స్వీట్ కరెక్ట్గా సరిపోద్ది. బెల్లం ప్లేస్లో పంచదార వేసుకోవచ్చా అని డౌట్ రావచ్చు. పంచదార కావాలనుకుంటే పంచదార కూడా వేసుకోవచ్చండి. హెల్తీగా తినాలనుకుంటే ఇలా బెల్లంతో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. బెల్లం వేసుకున్నాక త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు వాటర్ వేసుకొని ఈ బెల్లం కంప్లీట్గా మెల్ట్ అయ్యే వరకు బాయిల్ చేసుకోవాలి. చూసారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా బెల్లం పాకం ఇలా చిక్కపడే వరకు బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు పక్కన పెట్టుకోండి. కొంచెం చల్లగా అయ్యాక అప్పుడు స్వీట్లో యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్న మరమరాలు మొత్తం వేసుకోండి. వేడి మీద వేసుకోకండి, కొంచెం చల్లగా అయ్యాక అప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా మరమరాలు మొత్తం వేసుకున్నాక రెండు వరకు యాలక్కాయలు వేసుకోండి. యాలక్కాయ వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి మెత్తగా పౌడర్లా మిక్సీ చేసుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఈ విధంగా మెత్తగా ఫైన్ పౌడర్లా మిక్సీ చేసుకోవాలి. నేను ఎక్కువసేపు మిక్సీ చేసుకున్నానండి, అందుకే కొంచెం మెత్తగా వచ్చింది. మీకు ఎక్కడైనా మురుంగా అనిపిస్తే ఒక స్ట్రెయినర్ తీసుకొని జల్లించుకుంటే మెత్తగా వచ్చేస్తుంది. మీకు మెత్తగా ఉంటేనే స్వీట్ కన్సిస్టెన్సీ తినడానికి కూడా బాగుంటుంది. ఇలా మిక్సీ చేసుకున్న మరమరాల పౌడర్లో ఇప్పుడు పాకం వేసుకొని కలుపుకోండి. ఇలాంటి ఒక టీ స్ట్రైనర్ తీసుకొని ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకోండి. ఇలా టీ స్ట్రైనర్లో వేయడం వల్ల డస్ట్ పార్టికల్స్ ఏమన్నా ఉంటే పోతాయి.
ఎప్పుడైనా పిల్లలు స్వీట్ అడిగినప్పుడు అస్సలు ఆలోచించకుండా అప్పటికప్పుడు ఐదు నిమిషాలు చేసి పెట్టేయచ్చండి. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా కొంచెం కొంచెం వేసుకొని కలపడం వల్ల ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. చూడండి, ఈ విధంగా చపాతీ ముద్దలాగా దగ్గరికి రావాలి. ఇందులో ఎలాంటి పాలు పంచదార లేకుండా ఇలా సింపుల్గా మరమరాలు బెల్లం ఉంటే చాలండి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా స్వీట్ రెడీ చేసి పెట్టేయచ్చు. చూడండి, ఈ విధంగా దగ్గరికి ముద్దలా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, చేతికి ఎక్కడ అంటుకోవడం లేదు. ఇలా మిక్స్ చేసుకున్నాక మీరు కావాలనుకుంటే చిన్న చిన్న బాల్స్లా కూడా చేసి పిల్లలకి ఇవ్వచ్చండి. లేదు చూడ్డానికి ఇంకా బాగా కనిపించాలంటే ఇలాంటి ఒక ప్లాస్టిక్ బాక్స్ తీసుకొని పావు టీ స్పూన్ వరకు నెయ్యి అప్లై చేసుకోండి. స్వీట్ రెడీ చేసినప్పుడు అసలు నూనె నెయ్యి వాడలేదు కదండి. లాస్ట్లో పావు టీ స్పూన్ అప్లై చేయండి, ఎందుకంటే స్టిక్ అవ్వకుండా పీసెస్లా బాగా వస్తాయి. ఇలా ప్లాస్టిక్ బాక్స్లో పెట్టి మనం తీస్తే చూడ్డానికి బాగా కనిపిస్తాయండి. చిన్న చిన్న స్క్వేర్ బాక్సెస్ లాగా బైట్స్లా బాగా వస్తుంది. ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా బాక్స్లో స్వీట్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాక ఇప్పుడు రివర్స్ చేసుకుంటే చాలా ఈజీగా ఊడొచ్చేస్తుంది. చూడండి, చాలా బాగా వచ్చింది కదా. ఇప్పుడు చాక్ తీసుకొని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోండి. ఈ విధంగా చిన్న చిన్న బైట్స్లా కట్ చేసుకుంటే చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. చూడండి, కేవలం ఐదు నిమిషాల్లోనే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చండి. టేస్ట్ నిజంగా చాలా బాగుంటుంది. మరమరాలు కూడా తక్కువ రేటే కదండి. తక్కువ ఖర్చుతో చాలా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. చూడండి, స్వీట్ చూస్తుంటే మీకే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. చూడడానికి కలాకండ్ లాగా చాలా బాగా వచ్చింది. చూసారు కదండి ఇన్స్టెంట్ స్వీట్ రెసిపీ. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. డైలీ నేను పోస్ట్ చేసిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇంకో కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye friends, thanks for watching.